మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానంలో పూజా కార్యక్రమాల్లో గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు, యువ నాయకులు యరపతినేని నిఖిల్ పాల్గొన్నారు. అనంతరం శివరాత్రి పర్వదినాన వచ్చే భక్తుల కోసం చేస్తున్న వసతి మరియు భద్రతా ఏర్పాట్లను గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు పరిశీలించారు.
మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, టీడీపీ యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి గారికి, అక్కిరెడ్డి గారికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ కేసిరెడ్డి వెంకటరెడ్డి, వెల్దుర్తి మాజీ సర్పంచ్.
విశేషణ విశిష్టాయాం సువిదితో అశ్యజమానశః గోత్రः నామధేయ శ్రీమాన్ సుమధ గోత్రో భవిష్య కనకమల్ల గోత్రో భవిష్య శ్రీనివాసరావు నామధేయ నాగమన్ నామదేవతే మహేష్ నామధేయ గాయని నామదేవతే సాయి నిఖిల్ నామధేయ తాగుణం భారం సబాంధవ.
మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి మంచికల్లు గ్రామం తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ గోగుల వెంకట్రామరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు గోగుల పుల్లారెడ్డి, సర్పంచ్ గోగుల లక్ష్మారెడ్డి, టీడీపీ నాయకులు.
ఈ సందర్భంగా త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో ఈ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి మహాశివరాత్రి మహోత్సవం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం అంతా కూడా వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. గతంలో ఈ దేవస్థానం అభివృద్ధి అంటే ఘాటుడు మొదలుకొని దేవస్థానం పునరుద్ధరణ, అదేవిధంగా అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా గతంలో తెలుగుదేశం హయాంలోనే జరిగినాయి. కోడెల శివప్రసాద్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలోనే ఒక ప్రసిద్ధ దేవాలయం కోటప్పకొండ. సో రేపు శివరాత్రి సందర్భంగా లక్షలాది మంది భక్తులు ఇక్కడ తరలి వస్తారు కాబట్టి తప్పకుండా ఆ కోట ఆశీస్సులు భక్తులందరికీ ఉండాలి. రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ప్రజలు వన్ సైడ్గా తీర్పిచ్చారు కాబట్టి ప్రజల ఆశయాలకు అనుగుణంగా పరిపాలన ఉంటుంది. అందరికి కూడా ఈ త్రికోటేశ్వరి కోట ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఆ భగవంతుడు అందరినీ అన్ని విధాలుగా చల్లగా చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
మాచర్ల నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ మద్దికప్పు చిన్న వెంకట్రామరెడ్డి, మాచర్ల టీడీపీ సీనియర్ నాయకులు.